Hey, oh, బీజాగులో ఐబీఐ బ్యాంకుకు సంబంధించిన ఏటీఎం సెంటర్స్ లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గత మూడు నెలలుగా డూప్లికేట్ కార్డ్స్ ఉపయోగించి దొంగతనం చేస్తున్నాడు ముందు కంప్యూటర్ తప్పన్నారు ఇప్పుడేమో దొంగతనం అంటున్నారు అనుమానం మీద పది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కమిషనర్ ఈ రోజు ప్రస్తుతం విడుదల చేస్తారు వీళ్ళంతా పాత నేరస్తులు వీళ్ళ వల్ల ఉపయోగం ఉంటుంది అనుకోట్లేదు కొటేషన్ తీసుకుంటాడు వాళ్ళు అడిగిన పని చేసి పెడతాడు పట్టపగలు హైవే రాబరీస్ చైన్ స్నాచింగ్స్ డాక్యుమెంట్స్ పెట్టి లోన్స్ కొత్త కార్లు కొంటూ ఉంటాడు తర్వాత వాటిని అమ్మేస్తూ ఉంటాడు పిక్ పాకెటింగ్ కూడా చేస్తాడు క్యాష్ కాదు ఓన్లీ క్రెడిట్ కార్డ్ పిక్ పాకెటింగ్ మెయిన్ ఐటమ్ బైక్ మీద వచ్చి దొంగతనం చేస్తారు ఏటీఎం దగ్గర ఇద్దరు జేబులు కొట్టేశారన్న కేసులో రెండు నెలలు జైలుకెళ్ళాడు వదిలిపెట్టాయి మనకు కావాల్సింది ఇలాంటి వాడు కాదు పోతే నైట్ పెట్రోల్ ఏంట్రాలు కొట్టుకునే ఉపయోగం లేదు ఇంత హైటెక్ దొంగతనాలు చేసే ఉంటే అమరకాయలు ఉండేవాడు చెప్పించాలి పోండి హలో అవును సార్ వైజాగ్ లో అన్ని బ్రాంచీల కస్టమర్స్ కంప్లైంట్ చేయడానికి వస్తున్నారు

మీ దగ్గరే ఉండేటువంటి ఏటీఎం కార్డ్ మీకు మాత్రమే తెలిసిన మీ పిన్ నంబర్ మరి మీకు తెలియకుండా మీ అకౌంట్ లో డబ్బులు ఎలా మాయమవుతాయి అంటే ఏంటి మేమంతా అబద్ధం చెబుతున్నాం అయ్యో నేను అలా అనలేదు మీరు అలా అనరు కష్టపడి సంపాదించిన డబ్బు మీ బ్యాంకు లో దాచుకున్నాం ఇలా జరిగితే ఎలా చెప్పండి మాకు సమాధానం కావాలి దయచేసి మీరు బ్యాంకు నమ్మండి ఎవరూ కూడా మీ డబ్బుల్ని నష్టపోనక్కర్లేదు మేము మిమ్మల్ని నమ్మాలా మీ బ్యాంక్ లోన్ తీసుకుని రెండు ఇన్స్టాల్మెంట్స్ కట్టకపోతే రికవరీ కోసం మా ఇళ్ళ మీదకి బోండాలు పంపిస్తాం ప్లీజ్ అంత ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు అయితే మాకు సమాధానం చెప్పండి నేను చెప్తున్నాను కదా ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నాం ఎక్స్క్యూజ్ మీ మీరు ఇన్వెస్టిగేషన్ చేయిస్తారు పోయిన మొత్తాన్ని మీరు తిరిగి మాకు ఇన్వెస్టిగేషన్ కంటే ముందే ఇస్తారా ప్లీజ్ ఇలా చెప్పి చెప్పి మీరు విషయాన్ని పెద్ద చేయకండి అకౌంట్ క్లోజ్ చేయడం అనేది ఇంతవరకు జరగనేలేదు ఇంకా ఏం జరగాలి ప్రస్తుతానికి నేను నా అకౌంట్ని రేపు క్లోజ్ చేయబోతున్నాను కంగారు పడుతుంది సాల్వ్ చేద్దాం అరే అందరూ ఎక్కడే ఉన్నారండి మీరు ఏం చేస్తారో తెలీదు మా డబ్బులు మాకు కావాలి లేదని తెలుసు నువ్వు సారంటే నేను జారిపోను ఎక్కడ పడితే అక్కడ జనాలు డబ్బులు దబ్బిస్తారు ఏటీఎం పేరు పెట్టి ఇది అయిపోయింది పోలీసులు పిలవండి ఎంత బొక్క అడిందండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నన్ను అడిగితే అది పెద్ద బొక్కేం కాదు పోలీసులు వచ్చారు ఓయ్ నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ముందు మా డబ్బులు సంగతి తేల్చి పోలీసులు వచ్చారుగా వాళ్ళు తెలుస్తారు పోలీసులు వచ్చి ఏం పీకుతారు జనాల మీద చేయి చేసుకుంటారు ఏంటరా చేయి చేసుకోవాలా ఏంటి ఎక్కువగా పోగుతున్నావు మీడి పేరు అడ్రస్ తీసుకో ఎందుకు సార్ నూరా రైట్ వీడి పేరు అడ్రస్ రాసుకోండి సుందరం సార్ వీళ్ళ విషయంలో ఏ నిర్ణయించుకున్నారు డిపాజిట్స్ అన్ని ఇన్సూర్ అయ్యా సార్ పోయిన డబ్బంతా బ్యాంక్ వారికి తిరిగిస్తుంది విన్నారుగా విన్నాను సార్ అన్ని బ్యాంకుల్లోనూ ఇదే సిస్టం కానీ ఈ బ్యాంక్ లోనే ఇలా జరిగింది దట్స్ రియల్లీ షాకింగ్ కమింగ్ సార్ మీరు బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ నందకుమార మాధవ్ హలో ప్లీజ్ మీ కంప్యూటర్ ఎక్స్పర్ట్స్ కనిపెట్టలేకపోయారా దీని గురించి వేరే ఇంకెవరైనా అభిప్రాయం తెలుసుకున్నారా ఈ విషయంలో సైంటిఫిక్ సాధ్యా సాధ్యాలు డూప్లికేషన్ ఇంకేదైనా గెట్ ఈ ఏటీఎం కార్డులో ఈ ఎలక్ట్రో టైప్ టేప్ మాత్రం ఇంపార్టెంట్ కార్డుకి టేప్ అంటించడం మామూలుగా జరుగుతుంది అలాగే ప్రతి కార్డులో ఒక సిక్స్టీన్ డిజిట్ నంబర్ ఉంటుంది ఆ నెంబర్ గురించి కస్టమర్లకు కూడా తెలియదు ఓన్లీ కంప్యూటర్ నోట్స్ కస్టమర్లకు తెలిసేది కేవలం ఫోర్ డిజిట్ ఉన్న పిన్ నెంబర్ టేప్ లో ఉన్న నెంబర్ తో పిన్ నెంబర్ మ్యాచ్ అయితేనే క్యాష్ డ్రా చేయడం జరుగుతుంది అలాంటప్పుడు ఇంతమంది కస్టమర్ల సీక్రెట్ నెంబర్ కనుక్కోవడం అంటే ఇట్స్ ఇంపాసిబుల్ మెషిన్ లోపల చెయ్యి పెట్టి డబ్బు తీసుకునేంగా ఒరిజినల్లో డూప్లికేటో కాదు కావాలి కదా ఎక్స్పర్ట్స్ కూడా చెప్పలేకపోతున్నారు సార్ డూ వన్ థింగ్ వైజాగ్ లో ఉన్న ఏటీఎం సెంటర్స్ అన్ని క్లోజ్ డౌన్ చేయండి బాగుంది చాలా గొప్ప సజెషన్ ఏంటి పెద్ద కంపెనీలు ఎన్నింటికో ఇందులో అకౌంట్లు ఉన్నాయి ఇది మూసేయాలా ఇక మా క్రెడిబిలిటీ ఏముంటుంది అంతేకాదు ఈ కార్డు ఉపయోగించి మిగతా బ్యాంక్ ఏటీఎం లో క్యాష్ డ్రా చేస్తారు మీలాంటి బిలో యావరేజ్ కంప్యూటర్ లిటరసీ ఉన్న వాళ్ళతో ఏం పని జరుగుతుంది హలో కంప్యూటర్ దొంగలైనా సముద్రపు దొంగలైనా పట్టుకోవటం పోలీసులకు తెలుసు గోపి సార్ డబ్బు పోగొట్టుకున్న వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకో సార్ తర్వాత ఇతని దగ్గర ఓకే సార్ ప్రపంచ జ్ఞానం ఏ మాత్రం లేని వాళ్ళు కూడా ఐపీఎస్ లో అవుతున్నారు ఎవరయ్యా ఇతను కొత్త ఏసీపీ హారిస్ మహమ్మద్ ఈ మధ్యనే ఛార్జ్ తీసుకున్నారు అందుకే స్పీడ్ గా ఉన్నారు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఆఫీసర్ వస్తున్నాడు అతను ఏ కానీ ఇప్పుడు కాదు సైబర్ క్రైమ్ ని ఇన్వెస్టిగేట్ చేసే ప్రైవేట్ ఐ నేను ఇప్పుడు అనపర్తిలో ఉన్నాను రా హాయిగా పడుకుని అని ఫ్లైట్ టికెట్ క్యాన్సిల్ చేసి ట్రైన్ లో వచ్చా నాలుగు పెగ్గలేసి పడుకున్నా కళ్ళు తెరిచి చూసేసరికి వైజాగ్ దాటి అనపర్తిలో ఉన్నా ఓకే ఓకే ఉంటా బాయ్ వైజాగ్ వెళ్ళానికి ట్రైన్ ఏమన్నా ఉందండి రావాల్సింది రాలేదయా వచ్చినప్పుడు ఎక్కువ అదేంటండి అలా మాట్లాడతారు అలాగే మాట్లాడతానయ్యా ట్రైన్ లాక్ వచ్చినప్పుడు ఎక్కువ అలా చూస్తే ఎవడు భయపట్టు కానీ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే రాసి ఆ డబ్బాలో పడేసి వెళ్ళు పొద్దున్న వచ్చినాడు పానాలు చేయడానికి విశాఖపట్నం రైల్వే జోన్ అధికారులకు ఈ రోజు ఉదయం రైల్వే ఎంక్వైరీ కౌంటర్లో ఉన్న మూల శంఖతో బాధపడుతున్న వాడిలా ముఖం పెట్టినటువంటి ఓ చెత్త నాతో చాలా అమర్యాదగా ప్రవర్తించాడు వైజాగ్ వెళ్ళడానికి బండి ఉందా అని అడిగితే వచ్చినప్పుడు వెళ్ళవయ్యా అని సమాధానం చెప్పాడు ఈ ముందు ఇలాంటి ఉద్యోగంలో చేర్చుకునేటప్పుడు మినిమం నాలుగైదు దెబ్బలు తిని ఓడ్చుకునే వాళ్ళనే చేర్చుకోవాలని మరీ మరీ కోరుతున్నాను ప్రస్తుతం వీడిని కొట్టలేకపోతున్నాననే బాధతో అలెగ్జాండర్ ఫిలిక్స్ వెయ్యనా ఎక్కడికి తీసుకొచ్చారంటే బ్యాంక్ వెళ్తున్నావు కదా చెప్పారు బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మాధవ్ గారు ఆఫీస్ చాలా పెద్ద బిల్డర్ రండి ఓకే గుడ్ మార్నింగ్ సర్ మార్నింగ్ మాధుగరేనార ఉన్న సర్ మిస్టర్ ఫిలిక్స్ వచ్చారని చెప్పారు ఓకే దీపక్ కనెక్ట్ ది చైర్మన్ ఇన్ఫార్మ్ చేసారు వస్తారు ఓకే కూర్చుండి సార్ స్టేట్స్ నుంచి ఆర్కిటెక్చర్ ఒకరు వచ్చారు మాధవ్ గారు డిస్కస్ చేస్తున్నారు కాసేపట్లో వచ్చేస్తారు తాగడానికి ఏమైనా కావాలా ఇప్పుడు తాగడం స్టార్ట్ చేస్తే ఆపడం చాలా కష్టం కూర్చో మాట్లాడుకుందా నువ్వు మాధవ్ సార్ మీకు మ్యారేజ్ అయిందా కాలేజ్ ఇంకా దేని కాలేజ్ త్వరగా చేసుకోవచ్చుగా వెల్కమ్ మిస్టర్ ఫిలిక్స్ హలో నథింగ్ సార్ సి సి మిస్టర్ ఫిలిక్స్ మీరు చేయాల్సిన అసైన్మెంట్స్ రెండు ఒకటి ఈ రాబరీలో ఉన్న సైంటిఫిక్ లోపాలు ఏంటనేది రెండు ఆ సైంటిఫిక్ లోపాలను మనం ఎలా నివారించగలమని సింపుల్ మీకు ఎన్ని రోజులు పడుతుంది సి హెడ్ ఆఫీస్ నుంచి నాకు వచ్చింది అసైన్మెంట్ రిక్వెస్ట్ ఫ్లైట్ టికెట్ మాత్రం డీటెయిల్స్ ఏం లేకుండా టైమ్ డేట్ అంటే హౌ కెన్ ఐ టెల్ ఓకే మీరా గెట్ మీద ఫైల్స్ మీరా మతి మార్పు అనుకుంటా హలో మీది వినది కరెక్టే హే లిటిగేషన్ లేవు వారసులకు సంక్రమించినటువంటి ప్రాపర్టీ కమిషన్ దొరుకుతుంది బ్రోకరు ఒక మంత్రి

సరిగ్గా పనిచేస్తానంటావా అయ్యో అలాంటిదేం లేదు సార్ తెలియట్లే షెఫ్ ఓ హ్మ్ గెస్టోస్ మొత్తం ఫైవ్ స్టార్ లుక్ అన్నమాట అంతేనా ముసలైనా ఓయ్ ఆ బ్యాగ్ దిస్ లోపల పెట్టు ఓయ్ నేను ఇక్కడ షెఫ్ని పోర్టన్ కాదు ఓహో నీ పేరేంటో సన్నీ అంటే సన్నీ సా సా సన్నీ అక్షరాల కూడా తెలియవా ఆ సన్నీ ఇదేం రాజభవనం ఏం కాదు ఇంత ఆర్భాటాలు ఏం అవక్కర్ల ఓ గళ్ళ లంగీ మామూలు కడ్బనేను బోజాన తుండు అది నీ గెటప్ కొళ్ళకు జంపాస్తా సాని అంట సాని ఎడి బ్యాగ్ తీసుకురా నా సాంబార్ టేస్ట్ చూస్తే తెలుస్తుంది వెర్రవకి మనం ఏంటో మన టాలెంట్ ఏంటో రేడియో వేవ్స్ ఆర్ మెయిన్లీ యుటిలైజ్డ్ టు ట్రాన్స్మిట్ డేటా విత్ ఇన్ వేవ్‌లెంగ్త్స్ రేంజింగ్ ఫ్రమ్ హండ్రెడ్స్ ఆఫ్ మీటర్స్ టు జస్ట్ వన్ మిల్లీమీటర్ ద ప్రైమరీ మీడియమ్స్ ఆఫ్ యుటిలిటీ ఆర్ టెలివిజన్స్ మొబైల్ ఫోన్స్ అండ్ MRI వైర్లెస్ నెట్వర్కింగ్ As you all would probably know an antenna or a radar is a popular device used to transmit electromagnetic waves. సర్ ఆలోది. ఒక చిన్న డౌట్. అదేంటంటే ఈ టెలిపతి ఫీలింగ్స్ కి బేస్ వేవ్సే కదా? ఆ వేవ్స్ ని రిసీవ్ చేసుకొని డీకోడ్ చేయడానికి ఏదైనా డివైస్ ఉందా? ఆ డివైస్ మన మనసులోనే ఉంటుంది బ్రోజీ. సైలెన్స్ ప్లీజ్. అంత తేలిగ్గా తీసిపారాల్సిన చిన్న విషయమేమి కాదు అభిరామికి వచ్చిన డౌట్ ఈ వయసులో సహజంగా పెళ్ళైనంత మాత్రాన వాడు మగాడు కాదు మిస్టర్ ఇలాంటి వాటినే క్లిష్టమైన సందేహాలు అంటారు కొన్ని సందేహాలు వివరిస్తే అర్థం అవుతాయి కాని కొన్ని సందేహాలు ఎంత వివరించినా అర్థం కానే కావు అలాంటి ఒక సందేహమే మనోజ్ నువ్వు ఇలా క్లాస్ లో ఈ వేస్తే నిర్దాక్షిణ్యంగా నేను బయటకు పంపించాల్సి వస్తుంది సారీ డౌట్స్ అన్ని తీరి డిగ్రీ పూడ్చుకునే వయసు నీకు ఇంకా వచ్చినట్టు లేదనుకుంటాను ఆ వయసు వచ్చినప్పుడు నీ సందేహాలన్నీ నన్ను